కృష్ణా నదికి వరద కొనసాగుతుండడంతో పరివాహక గ్రామాల్లో చేపలు పట్టడం జోరందుకుంది. ఈ క్రమంలోనే ఉండవెల్లి మండల పరిధిలోని మారమునగాల గ్రామ శివారులోని కృష్ణానదిలో చేపలు పట్టేందుకు జాలరులు పెద్ద ఎత్తున వెళ్లారు. అందులో వెంకటరాముడికి వీకెండ్లో ఊహించని అనుభవం ఎదురైంది. యథావిధిగా శనివారం ఉదయం నదిలో వల విసిరాడు. కొద్దిసేపటికి వలను వెనక్కు లాగేందుకు ప్రయత్నించాడు. ఎంతకీ వల రాకపోయేసరికి చాలా బరువుగా అనిపించడంతో పెద్ద మొత్తంలో చేపలు పడి ఉంటాయని భావించాడు. అతి కష్టం మీద వలను బయటకు లాగుతుండగా ఒక్కసారి అవాక్కయ్యాడు. వెంటనే మరింత బలంగా వలను బయటకు లాగాడు. సాధారణంగా పడే చిన్న చేపలతో పాటు ఓ భారీ చేప వలకు చిక్కింది. వెంటనే ఆ చేపను వల నుంచి బయటకు తీసి చూడగా బొచ్చగా నిర్ధారించారు. ఇక భారీ చేప వలకు చిక్కడంతో మిగతా జాలర్లు, గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆసక్తిగా తిలకించారు. తూకం వేయగా 20 కిలోలకు పైగానే బరువుంది. భారీ చేప పడిందని ఆనందించాలో, ఆ చేపను ఎలా అమ్మాలి, ఎవరు కొంటారని జాలరి వెంకటరాముడు కొంత ఆందోళనకు గురయ్యాడు. కానీ భారీ చేప పడిన విషయం తెలుసుకున్న 8 మంది మానవపాడు గ్రామస్తులు కిలో 280 రూపాయల చొప్పున 5,600 రూపాయలు మొత్తం చెల్లించి చేపను కొనుగోలు చేశారు. ఇంత భారీ చేప చిక్కడం, ఒక్క చేపకే పెద్ద మొత్తంలో నగదు రావడంతో జాలరి వెంకటరాముడు సంతోషంలో మునిగిపోయాడు. వీకెండ్లో భారీ బొనాన్జా కొట్టావని తోటి జాలర్లు వెంకటరాముడిని మెచ్చుకున్నారు.